గుండె చప్పుళ్ళు తెలుగు కవిత. మన గుండె చప్పుళ్ళు, ఆ కొండ దీపాలు, ఆనాటి జ్ఞాపకాలు, అదో అపురూప లోకం. మన మధ్య స్నేహం చెరిగిపోని కలల హారం, కరిగిపోని మంచు బొమ్మ, మరుపురాని ఓ అమరగీతం. కాలం కర్పూరంలా కరిగి, నదులలో ఎంతో నీరు పారి, మేఘాలు ఎల్లలు దాటి కలలు మాత్రమే మిగిలాయి. ఎంతెంత దూరాలు, అనుభవ సారాలు, కంటి కొసన ఏదో ఆశ, మనసు పొరలలో ఏవో గుర్తులు. నీరెండ చూసినా, గుడిగంటలు విన్నా, కొబ్బరాకులు కదిలినా, ఆ గూటి చిలుక పలుకరించినా, సెలయేటి గలగలలు, కీచురాళ్ల శబ్దాలు, మిణుగురుల కాంతి, సద్దుమణిగిన పరిసరాలు, ఏకాంతం, వీచే పవనాలు, ఈ బృందావనాలు, అంతట నీవే నేస్తం. Thanks for watching.